Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణానికి గుండ్లపోచంపల్లి ప్రాంతానికి చెందినటువంటి చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. వారి సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. మాకు మా సొసైటీ సభ్యులందరికీ గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో మైసమ్మగూడలో సర్వే నెంబర్ 648, 650లో ప్లాట్లు ఉన్నాయి. ఈ ప్లాట్లు అనేక సార్లు కబ్జాకు గురైనాయి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీనికోసం మాట్లాడినారు. mallareddy తొడగొట్టినాడు, రేవంత్ రెడ్డి తొడగొట్టినాడు. కానీ మధ్యలో ఏమైనా జరిగిందంటే ఏం జరగలేదు. మేము ప్రజావాణిలో అప్లికేషన్ ఇచ్చినాం, ఇప్పటివరకు ఏం జరగలేదు. అక్కడ మేము సీఎం దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా అప్లికేషన్ పెట్టినాము. అక్కడ పెట్టి అప్లికేషన్ పెట్టి 550 రోజుల పైన అయింది ఇప్పటివరకు ఆయన పాలనలో. ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు, ఏ కాల్ రాలేదు, ఏ మెసేజ్ రాలేదు. కలెక్టరేట్కి పోండి, సంబంధిత అధికారులకు చెప్పిన వాళ్ళని కలవండి అంటాడు. ఇక్కడ వచ్చి కలిస్తే సార్ ఇట్లా దండం పెట్టి చెప్పిండు, అయ్యా నాది కాదు అనేసి అని. నాది కాదంటే మరి ఎవరిది? దానికోసం ప్రజావాణి పెట్టుడు ఎందుకు? ప్రజావాణి పెట్టి ఇక్కడ వచ్చి మేము ఈడి వరకు వచ్చి ఇంత ఇంత పెద్ద పెద్ద మనుషులు వచ్చి ఈడికి వచ్చి ఇంత దూరం ఏదో సిటీలో ఉన్నది 5 నిమిషాలు వచ్చి పోదామని కాదు, ఇంత దూరం వచ్చిన తర్వాత దండం పెట్టి నాది కాదంటే దానికి పిలవడం ఎందుకు? ఇప్పుడు ఈడికి వచ్చినాం మేము. ఇప్పుడు ఆయన ఏమంటాడు, మీరు కడితే నేను గులగొడతా అంటాడు. మైక్లో ఏమో ఏ కట్టుకోమంటున్నా వాళ్ళే కట్టుకుంటలేరు, నాదేం లేదని అనేది మీడియా ముందు ఎన్నోసార్లు చెప్పిండు, నాదేం లేదు. mallareddy ఎన్నోసార్లు చెప్పిండు నాదేం లేదు, వాళ్ళే కట్టుకోమంటే కట్టుకోవట్లేదు. ఇప్పుడు కడుతుంటే ఆడ బౌన్సర్లను పంపిస్తారు. ఒక్క ఇటుక పెట్టినామంటే 20-30 మంది బౌన్సర్లు వస్తారు, వచ్చి పని ఆపుతారు, కట్టొద్దు మీరు, మా సార్ ఆపిండు అనేసి అని అంటాడు. ఇప్పుడు ఇక్కడ కట్టందుకు వీలు లేదు. పోనీ యంత్రాంగాన్ని వచ్చి సపోర్ట్ అడుగుదామంటే మాది లేదు, మీరు కోర్టులో చూసుకోవాలంటారు. కోర్టులో గెలిచినాము, ఆర్డర్ వచ్చింది, గవర్నర్ మేడం నోటీస్లో పోయి గవర్నర్ నుంచి డైరెక్టివ్స్ వచ్చినాయి కలెక్టర్కి డైరెక్టివ్స్ వచ్చి 2 సంవత్సరాలు అయింది, ఇప్పటివరకు దాని మీద ఏమీ ఇది చేయలేదు. ఇదిగోండి ఇప్పుడు 2 సంవత్సరాలు అయినప్పటికీ ఏం చేయకపోతే mallareddy బావమరిదైనటువంటి శ్రీనివాస్ రెడ్డి కొత్త ఫేక్ పాస్బుక్ క్రియేట్ చేసుకొని ఫేక్ పేపర్లు పెట్టేసి మా లేఅవుట్ ఉన్నది 88, 89లో, అది మళ్ళీ ఉండంగానే మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త పాస్బుక్లు క్రియేట్ చేసి కొత్త కొత్త కథలు పడతా ఉన్నారు. ఏమన్నా అంటే మీరు రాకుండా చేస్తాము, మీరు లేకుండా చేస్తాము, లేకపోతే మీరు ఎట్లా వస్తారు, నేను అనుకుంటే 5 నిమిషాల పని కాదు, ఇవన్నీ ధమ్కీలు. ఇవన్నీ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి. నేను చిన్నోని, నాకన్నా పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు, వీళ్ళు ఇవన్నీ విన్నారు.
కరెక్టే. ధమ్కీలు ఇస్తున్నాడు. వాళ్ళు బౌన్సర్కు పక్కటే మాకు ఎలగొడుతున్నారు.
మేము సైట్లకు కూడా పోలేని పరిస్థితి. ఇక్కడ వచ్చి కలెక్టరేట్కి వచ్చి మాట్లాడితే దండం పెట్టి మాకు సంబంధం లేదని అంటే ఇంకా ఎవరి దగ్గర పోవాలి? ఇంకా ఇది ప్రజాతంత్రమా లేకపోతే మోనోపలి నడుస్తుందా, ఏం నడుస్తుంది ఇక్కడ? మోనార్కా ఆయన ఏమన్నా mallareddy ఏమన్నా అంటే నీకు ఏదో ఒకటి చేస్తే మీరు అంత పేదోళ్ళు, మిమ్మల్ని చూసి నేను ఏదో మీకు పెడుతున్నా అంటే మాకేం పుణ్యానికి పెడతలేడు ఆయన, అందరు కష్టపడి కొనుక్కున్నాడు, ఆయనకి పెడుతున్నాం మేము. ఆయన కావాలంటే పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, కబ్జా చేసుడు లెక్క కాదు, పైసలు ఇచ్చి కొనుక్కోవాలి అంతేగాని నేను మీకు ఇస్తున్నా తీసుకోండి, మీరు తిరిగి తిరిగి చచ్చిపోతారు కానీ మీకు ఏం కాదని కూడా ఆయన ధైర్యంగా చెప్పగలుగుతాడు, చెప్తున్నాడు.
89 రిజిస్ట్రేషన్ ఉంది మాది.
మాకు చెప్పినాడు మీకు ఏం కాదని. మేము ఇప్పటికి కూడా చెప్తున్నాము, మాకు మా జాగాలు కావాలి, ఎవరు వచ్చి చేస్తారు ఎట్లా చేస్తారు మాకు సంబంధం లేదు. అందరూ పొలిటికల్ పార్టీస్ని మీడియాని కూడా మేము సపోర్ట్ అడుగుతున్నాము. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న విషయము, అందరికీ తెలుసు ఈ విషయము, ముఖ్యమంత్రికి కూడా తెలుసు సర్వే నెంబర్తో సహా ఇష్యూ ఉంది ఇక్కడ అని. కానీ చర్యలు తీసుకోకపోవడం, ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి రేవంత్ రెడ్డి గారు ముందంటే తెలియదు, ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా మాకు మా ప్లాట్లు ఇప్పించలేకపోతున్నారంటే నిజంగానే అసలు సీఎంకి అంత పవర్ ఉందా లేదా అనేది క్వశ్చనబుల్ థింగ్ ఇక్కడ. ఎందుకంటే తెలిసి ఇష్యూ తెలిసి మాకు మా గురించి మాట్లాడి ఎలక్షన్స్కి మన ముందు చాలాసార్లు మాట్లాడినాడు. ఇక్కడ ఇది ఉంది సర్వే నెంబర్ 648 అన్నాడు, 650 అన్నాడు, ఆడ భూమి పెరిగిపోతా ఉంది, mallareddy మాయలు అన్నాడు, అన్ని మాటలు మాట్లాడినాడు. మరి ఇప్పుడు ఆయనకే డైరెక్ట్గా మేము రిక్వెస్ట్ పెట్టి కూడా ఎన్నో రోజులు అయింది, ఇప్పటి వరకు ఏమి జరగలేదు. 550 రోజుల పైన అయిపోయింది ఆయన పాలనలో, మాకు ఒక న్యాయం జరగలేదు, ఏ సపోర్ట్ ఇవ్వలేదు. ఇట్లాంటి ఫాల్స్ డాక్యుమెంట్లు పుట్టిస్తూనే ఉన్నారు. ఆయన మినిస్టర్ కాకపోయినప్పటికీ ఇప్పుడు హవా నడుస్తున్నది, అన్ని డాక్యుమెంట్స్ సృష్టిస్తున్నారు, ఇంటి పాస్బుక్లు ఫేక్ పాస్బుక్లు పెట్టించుకొని ధన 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 ట్రాన్స్ఫర్లు చేసి మమ్మల్ని ఆగం చేస్తూ ఉన్నారు. కోర్టులకి పోతే కోర్టులో గెలిచినా కూడా ఇక్కడ యంత్రాంగానికి సపోర్ట్ చేసి గవర్నర్ లెటర్ రాసినప్పటికి కూడా ఒక్క యాక్షన్ తీసుకోలేదు. ఎంఆర్ ఆఫీస్కి పోయి ఇగో ఇది ఉన్నది మా ఫేవర్లో ఆర్డర్ వచ్చింది, మీరు ఈ పాస్బుక్లు క్యాన్సిల్ చేయాలంటే ఇది పాత ఆర్డరు, కొత్త ఆర్డర్ తీసుకురా అని చెప్పి అంటున్నారు. మేడం అక్కడ కొత్త ఆర్డర్ ఎట్లా వస్తుంది? జడ్జిమెంట్ ప్రతిసారి కొత్తగా ఇస్తారా లేకపోతే జడ్జిని తీసుకొచ్చి ఫ్రెష్గా దగ్గర కూర్చోబెట్టాలా? ఇట్లా మాట్లాడతారు. మాకు కలర్ జిరాక్స్లు ఇవ్వండి, కలర్ జిరాక్స్ ఇస్తేనే అప్లికేషన్ తీసుకుంటాము, లేకపోతే తీసుకోము, మాకు ఫ్రెష్ జడ్జిమెంట్ కావాలి, 23లో వచ్చింది కొత్త జడ్జిమెంట్ కావాలంటే జడ్జిమెంట్లు అనేవి ఒకటేసారి ఇస్తారు, ప్రతిసారి రోజు రోజుకి ఇవ్వరు. అట్లా మాట్లాడి మా అప్లికేషన్లు కూడా తీసుకోవట్లేదు. ఇక్కడ వస్తే ఇక్కడ వాళ్ళు ఏంది దండం పెట్టి చెప్తున్నారు, ఆయన ఇది మా సబ్జెక్ట్ కాదు అంటే, మా సబ్జెక్ట్ కాదంటే మరి ఎవరు చూడాలి? కలెక్టర్ ఇక్కడ ఉన్నది, కలెక్టరేట్ ఉన్నది ఎవరి కోసం? మాకు ఎట్లన్నా మీరే దయచేసి మీడియా వాళ్ళందరికీ సోదరులందరికీ కోరుతున్నాం మేము, మీరందరూ ముందొచ్చి మా ముందు నిల్చొని మాకు సపోర్ట్ చేయాలని. ఎందుకంటే చిన్న మామూలుగా జరిగే మోసం కాదు, కొన్ని వేల కోట్ల మోసం జరుగుతుంది ఇక్కడ. చెప్పనీకి పబ్లిక్ ఏం చెప్తున్నారో తెలియదు కానీ వేల కోట్ల మోసం ఇది.
పేరు శ్రీరాములు. 35 సంవత్సరాల నుంచి దాని వెంబడి తిరుగుతున్నాం. కట్టుకోమంటారు, మళ్ళీ కూలగొడతాం తయారవుతున్నారు. ఇది న్యాయం కాదు. మా గురించి న్యాయం చేయండి, సరి అయిన విలువ చూపించిండ్రి. అందరు పరిహారం అవుతున్నారు. ఇంతమంది తిరుగుడు తిరుగుడు ఆఫీస్లో కూడా పని అవుతలేదు. ఎవరైనా హెల్ప్ చేయాలి మీరు అందరూ కలిసి, అంతే.
నా పేరు రతన్ సింగ్, నేను బోయినపల్లిలో ఉంటా. నేను ఆ ప్లాట్ కొన్నా 89లో, రిజిస్ట్రేషన్ అయింది, అన్నీ అయింది. ఇన్ని దినాల దాకా కుల్లో ఉండే. మళ్ళీ ఆయన ఎంపీ అయినప్పటి నుంచి అది కబ్జా చేస్తున్నాడు. కట్టుకో కట్టుకో అన్నారు. మళ్ళీ మొన్న కొంతమంది కట్టినారు, రాత్రిపూట వచ్చి రోగొడుతున్నారు. ఇట్లా చేస్తే ఏలాగా ఉంటాం మేము? గరీబ్, మాకు ఇల్లు లేదు, ఏం లేదు, మేము కట్టుకొని ఉంటామంటే మాకు ప్రాబ్లం చేస్తున్నాడు. ఇలాగా చేస్తే ఇలాగా మీకు హెల్ప్ చేయండి మాకు. ఇక్కడ కలెక్టర్ సాబ్ కనే జాకే హమ్ లోగ్ లెటర్ ఇస్తే మాకు సాయం చేయాలంటే మాది కాదు, మా ఎవరితోనే అవుతుంది ఇది. మాకు హెల్ప్ చేయాలి కదండి. హెల్ప్ మాతని కాదు అంటే ఎట్లా, ఎవరితోనే అవుతుంది మళ్ళీ. మేము ముసలోళ్ళు అయిపోతున్నాం. మేము ఎప్పుడు పర్చేసింగ్ అయింది 87 నుంచి పైసలు కట్టి 89లో రిజిస్ట్రేషన్ అయింది మాది. ఇలా ముసలోళ్ళు అయిపోతున్నాం, ఎప్పుడు పోతామేమో. మాకు హెల్ప్ చేయండి మీరు, మరి పని చేసి బస్ అంతనే.
వీరికి చెందినటువంటి ప్లాట్లన్నీ కూడా ఆక్రమణకు గురవుతున్నాయని చెప్పేసి వారు తెలియజేస్తూ ఉన్నారు. దయచేసి అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందజేసి వారికి న్యాయం చేయాలని చెప్పేసి వారు ఈరోజు కలెక్టర్ ప్రాంగణానికి రావడం జరిగింది. వీడియోలో శ్రీకాంత్, రిపోర్టర్ శ్యాంప్రసాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.